Welcome to MG9 News. ప్రయోజకులకు గ్రామస్తులు సన్మానాలు. కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలో నివసిస్తూ ఆర్థికంగా వెనుకబాటుతనానికి గురైన పట్టు వదలక నిరంతర శ్రమలతో కష్టపడి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన ముగ్గురు యువకులను దుద్ది గ్రామ పెద్దలు సన్మానించి అభినందించారు. ఇక వివరాల్లోకి వెళ్తే కోసిగి మండలం దుద్ది గ్రామంలో ఇటీవల వెలువడిన డీఎస్సీలో దుద్ది గ్రామానికి చెందిన ఆనంద్ అనే యువకుడు టీచర్ ఉద్యోగం సాధించడంతో గురుస్వామి శేఖర్ అనే ఇద్దరు యువకులు కానిస్టేబుల్గా ఎన్నికయ్యారు. అక్షరాస్యతలో వెనుకబడిన తమ గ్రామం నుంచి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడంతో గ్రామస్తులు గ్రామ ప్రభుత్వ పాఠశాలలో వారికి ఘన సన్మానం ఏర్పాటు చేసి గ్రామ విద్యార్థులు కూడా వీరిని ఆదర్శంగా తీసుకొని ప్రయోజకులు కావాలని చదువుకునే విద్యార్థులకు తెలియజేశారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను చెప్పేది ఏంటంటే, నేను కూడా ఇదే స్కూల్లోనే, ఇదే తరగతి గదిలోనే చదువుకున్నా. అందరికీ తెలుసు అది, మీకు అందరికీ కూడా.
అందరూ కష్టపడి చదువుకొని పైకి రావాలని ఆశిస్తూ, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈ వేదికను అలంకరించిన పెద్దలకు, మా తల్లిదండ్రులకు, స్కూల్ స్టూడెంట్స్కి అందరికీ.
తలరాతను మార్చుకోవడం చాలా కష్టం. ఎందుకంటే 1-2 మార్కుల్లోన జాబులు కోల్పోయిన వాళ్ళకి తెలుస్తుంది ఆర్డిఎస్సికి ఈడిఎస్సికి జాబ్ తెచ్చుకోవడం ఎంత కష్టం అనేది. ఒక సంవత్సరానికి దాదాపు కొన్ని లక్షల మంది క్వాలిఫైడ్
వాళ్ళకు తీపి గుర్తుగా.
మన పిల్లల్ని చదివించాలా, అంతేగాని మంచిదాన్ని తీసుకోవాలి కానీ చెడుదాన్ని తీసుకొని మన పిల్లల్ని ఇప్పుడంతా ఆగస్ట్ 15 రోజు మొత్తం గ్రౌండ్ అంతా కిక్కిరిసినట్లు జనాలు ఉండేది మన పిల్లలందరూ.